Welcome to B N R Properties. Present మనకు కేవలం ముప్పై ఎనిమిది లక్షలకే ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో నార్త్ వెస్ట్ కార్నర్తో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు north side forty feet road ఉంటుంది, west pi west side thirty feet road ఉంటుంది. సో ఇల్లు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసారండి ఇల్లు ఇది. సో మనకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో మనకు ఇక్కడ ఈ మూడు హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి అరవై నాలుగు గజాలు ముప్పై ఎనిమిది లక్షలు, ఇది వచ్చేసి డెబ్బై నాలుగు గజాలు ముప్పై ఎనిమిది లక్షలు, ఇది వచ్చేసి ఎనభై గజాలు నలభై లక్షలు అండి. సో ఈ మూడు హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి, నలభై లక్షల లోపు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది టోటల్గా ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. సో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి ఇది. సో విలేజ్ కానుకొని ఉంటుంది, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో మనకు సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో ఒక సింగిల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మేము ఇల్లుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి, ఎలాంటి కమిషన్ ఉండదు, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. సో అలాగే మన ఛానల్లో so maximum direct owner properties తీసుకురావడానికి ట్రై చేస్తున్నామండి. సో ఉప్పల్ సైడు, ఘట్కేసర్ సైడు, అలాగే ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి, కూకట్పల్లి, హయత్ నగర్, ఈసీఐఎల్, దమ్మాయిగూడ ఈ అన్ని ఏరియాలలో డైరెక్ట్ ఓనర్ ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తామండి. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. నోటిఫికేషన్ రూపంలో మీకు అప్డేట్ అనేది తొందరగా రీచ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. సో ఫాల్ సీలింగ్తో చాలా నీట్గా ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి ఈ ఇల్లు చాలా బాగుంటుంది. సో చిన్న ఫ్యామిలీ చింత లేకుండా ఉండొచ్చు అండి ఇంట్లో. సో ఎందుకంటే పొల్యూషన్ ఉండదు, బడ్జెట్ కూడా తక్కువ, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దగ్గరలో కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అలాగే వరంగల్ హైవే ఉంటుంది, Infosys, Genpact, outer ring road అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి ఇది. సో బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
సో ఇదండి టోటల్గా ఈ హౌస్ వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే మనకు నారపల్లి దగ్గర వెంకటాపూర్ విలేజ్ దగ్గరలో ఉంటుందండి. దగ్గరలో మనకు మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుంది. అనురాగ్ యూనివర్సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ఇల్లు. కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే అండి. వరంగల్ హై- హైవేకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇక్కడ కనిపిస్తున్నది ఓనర్ నెంబర్ అండి ఇది. So nine triple six five one double nine eight nine ఇది ఓనర్ నెంబర్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.